Nandamuri నటసింహం బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న అఖండ 2 చిత్రంపై భారీ అంచనాలే ఉన్న సంగతి మనందరికీ తెలిసింది. ఇక వీరిద్దరి కలయికలో వచ్చిన 3 సినిమాలు కూడా భారీ బ్లాక్ బస్టర్ సొంతం చేసుకున్నాయి. సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు ఎంతటి ఘన విజయాలు సాధించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక అలాంటి మాస్ కాంబోలో వస్తున్న అఖండ 2పై విపరీతమైన హైప్ నెలకొంది. ఇక తాజాగా బాలకృష్ణ పుట్టినరోజు కానుకగా ఈ యొక్క సినిమా నుంచి టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. టీజర్లో బాలయ్య డైలాగ్స్తో అదరగొట్టేశాడు. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడే కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అంటూ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ అదిరిపోయింది. ఇక Balayya looks, Thaman background BGM goose bumps తెప్పిస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ యొక్క టీజర్తో చిత్రంపై అంచనాలు తారాస్థాయికి పెరిగిపోయాయి. ఇక ఈ యొక్క సినిమాను బాలయ్య రెండో కుమార్తె తేజస్విని సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఇందులో బాలయ్య సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ కథానాయకులుగా నటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ యొక్క సినిమా దసరా కానుకగా ఈ ఏడాది సెప్టెంబర్ 25న విడుదల కానుంది. తెలుగు, హిందీ, మలయాళ, తమిళ భాషల్లో ఈ యొక్క మూవీ పాన్ ఇండియా వైడ్గా విడుదల కానుంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్ కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ, మరి ముఖ్యంగా మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీరు త్రిశూలంతో విలన్స్ను చంపిన విధానం కానీ, క్లైమాక్స్ సీన్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సల్మాన్ ఖాన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.